నా పేరు శంకర్రావు, పొద్దుటూరు జార్జి క్లబ్ ఎగ్జిక్యూటివ్ మెంబర్. నిన్నటి దినము ప్రొద్దుటూరులో మున్సిపాలిటీ వైస్ చైర్మన్ బంగారెడ్డి గారు, వైస్ ప్రెసిడెంట్ గారు మా జార్జి క్లబ్ గురించి పొద్దుటూరు క్లబ్లో ఎక్కువ డబ్బులు పెట్టి జూదం ఆడుతున్నారు అనే వార్త సోషల్ మీడియాలో ఇవ్వడమైంది. తర్వాత రెండో విషయము, ఈ జార్జి క్లబ్ నంద్యాల వరదరాజులరెడ్డి గారు, గౌరవనీయ నంద్యాల వరదరాజులరెడ్డి ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో జరుగుతుందని రెండో విషయము చెప్పడమైంది. ఈ రెండు విషయాలు అవాస్తవం. బంగారెడ్డి గారు, మీకు గతంలో తెలుసు, మీ బావగారు కిరణ్ కుమార్ రెడ్డి, మీ ఇంకొక బావగారు మన జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ గారు, బచ్చల పుల్లయ్య గారు ఈ క్లబ్లో మెంబర్స్. ఈ క్లబ్లో 1100 మంది మెంబర్స్ మర్యాద గౌరవస్తులు, ఉద్యోగస్తులు, ఎంప్లాయీస్ అంతా ఉన్నారు. మీరు అనవసరంగా చాలా అవాకులు చవాకులు పేలుస్తున్నారు. మా యొక్క 1100 మందికి మీరు బంగారెడ్డి మనోధైర్యం దెబ్బతీసినారు. ఈ క్లబ్కు రాజకీయాలకు ఏం సంబంధం? ఏనాడు లేదో. ఎంతో మంది రాజకీయ నాయకులు ఉన్నారు, పోయినారు, కానీ ఏనాడు వాళ్ళు ఏనాడు క్లబ్ జోలికి వచ్చిన దాఖలాలు లేవు. మరి ఎందుకు బంగారెడ్డి గారు మరి మా పోలీస్ వ్యవస్థల పైన, అన్ని వ్యవస్థలు, ఉద్యోగస్తులు, డాక్టర్స్, వాళ్ళ ఉద్యోగస్తులందరికీ మనో ధైర్యం దెబ్బతీసినారు. కావున ఇది చాలా పద్ధతి కాదు. ఈ క్లబ్లో ఎంతో మందికి అనాథ పిల్లలకైతేమి, మెరిట్ స్టూడెంట్స్కి అయితే స్కాలర్షిప్లు కూడా ఈ క్లబ్ తరఫున వాళ్ళకు డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. ఈ క్లబ్బే కాదు, జూదమే కాదు, ఈ క్లబ్లో టెన్నిస్ అయితేమి, అదే షూటింగ్ అయితేమి, సెటిల్స్ ఇవన్నీ, క్యారమ్ బోర్డు అయితేనే ఫ్రీగానే ఏ డబ్బు రూపాయి రుసుము లేకుండా మేము క్లబ్ తరఫునే భరాయించుకొని ఇవన్నీ జరుపుతున్నాం. కానీ ఇవన్నీ మీరు తెలుసుకోకుండా అనవసరమైన అవాస్తవాలు క్లబ్లో ఈ రకంగా జరుగుతుంది, విపరీతంగా డబ్బులు పెట్టి జూదం ఆడుతున్నారు అనేది అవాస్తవము. ఈ క్లబ్లో సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి బంగారెడ్డి, మీరు తెలుసుకోండి ఒకసారి. ఏది తెలుసుకోకుండా అవాస్తవాలు చెప్పడం ధర్మం తక్కువ. రాజకీయం అంటే రాజకీయం, మీరు రాజకీయం చేసుకోండి. మా క్లబ్లోకి వచ్చి రాజకీయం చేయడము ధర్మం తక్కువ. ఇప్పటికైనా మీరు తెలుసుకొని వాస్తవాలు మాట్లాడండి. ఈ క్లబ్లో ఎంతో మంది అధికారులు వచ్చారు, పోలీస్ అధికారులు. ఈ క్లబ్లో కూడా ఎన్ని చిన్న ఇన్సిడెంట్స్ జరగలే. మీరు కేవలము ఏదో మనసులో పెట్టుకొని మమ్మల్ని బురద చల్లే కార్యక్రమం పెట్టుకున్నారు. ఇది మంచి కార్యక్రమం కాదు, ఉద్యోగస్తుల పైన ఈ రకంగా చేయడం. అదేవిధంగా పొద్దుటూరు వరదరాజులరెడ్డి గారికి క్లబ్కి ఏం సంబంధం? ఆయన మాకు ఎలాంటి హామీలే. అయినా మీరు పదే పదే మీరు చెప్తున్నారు సోషల్ మీడియాలో ఈ క్లబ్ నంద్యాల వరదరాజులరెడ్డి ఆధ్వర్యంలో జరుగుతుందని. ఇది అవాస్తవం. ఏది కూడా తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది బంగారెడ్డి గారు. ఈ విషయం సభాముఖంగా తెలుపుకుంటూ విరమించుకుంటున్నా.
అందరికీ నమస్కారం. నేను ఈ జార్జ్ కారోనేషన్ క్లబ్ మాజీ కార్యదర్శిని, అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. ఈ క్లబ్బు దాదాపుగా 115 సంవత్సరాల చరిత్ర క్లబ్ ఇది. ఈ క్లబ్లో దాదాపుగా 1100 మంది మెంబర్స్గా ఉన్నారు. ఈ క్లబ్కు ఒక కమిటీ అనేది ఉంటుంది. ఆ కమిటీ ప్రతి సంవత్సరం కూడా మెంబర్స్ అందరూ కలిసి ఎన్నుకుంటారు. ఈ క్లబ్కు హానరీ ప్రెసిడెంట్గా ఎవరైతే డిఎస్పి ప్రొద్దుటూరులో ఉంటారో ఆయన హానరీ ప్రెసిడెంట్గా ఉంటాడు. ఈ క్లబ్లో నిన్నటి దినము సోషల్ మీడియాలో ఈ క్లబ్లో జూదం జరుగుతూ ఉంది, పెద్దగా ఆడుతూ ఉన్నారు అనడం అవాస్తవము. ఇది ఎవరైనా మీరు కానీ ఆ మాట్లాడిన వాళ్ళు కానీ ఎవరైనా సరే ఇక్కడ వచ్చి విచారించుకోవచ్చు, చూడొచ్చు. ఇక్కడ సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఓన్లీ రిక్రియేషను టైం ప్రకారమే ఇక్కడ రిక్రియేషన్ కోసమే ఉంది. ఒక్క పేకాటే కాదు, ఇక్కడ ఎన్నో యాక్టివిటీస్ ఉన్నాయి. స్టేట్ లెవెల్లో టోర్నమెంట్స్, నేషనల్లో టోర్నమెంట్స్ జరుపుతూ ఉంటాము. పేద విద్యార్థులకు ఎవరికన్నా డబ్బు అవసరమైతే ఇస్తూ ఉంటాము. ఈ క్లబ్పై ఆధారపడి దాదాపుగా 30 మంది ఎంప్లాయీస్ జీవిస్తూ ఉన్నారు. ఇది ఆయన చెప్పడము సరైన పద్ధతి కాదు. రాజకీయాలు ఉంటే పక్కన చూసుకోవాలా. ఈ క్లబ్కు రాజకీయాలకు అవసరం లేదు. ఏదో వరదరాజులరెడ్డి మనసులో, లేకపోతే రాచమల్లు మనసులో, లేకపోతే మోగ మనసులో కాదు. ఎవరిని కూడా అడిగి క్లబ్లో యాక్టివిటీస్ జరుపుకోవడం మాకు అవసరం లేదు. ఇది క్లబ్, రిజిస్టర్ క్లబ్. ఇది ఒక చరిత్ర ఉంది దీనికి. దీని దాదాపుగా 120 మంది అడ్వకేట్స్ ఉన్నారు, 100 మంది డాక్టర్లు ఉన్నారు, ఎందరెందరో అఫీషియల్స్ ఉన్నారు ఇక్కడ. ఎందుకంటే ఆయన ఆరోపణలు చేసింది అవాస్తవము. ఇక్కడ రిక్రియేషన్ మాత్రమే జరుగుతుంది. అది టైమింగ్స్ ఉంటుంది, ఒక సిస్టమ్ ఉంటుంది ఇక్కడ. ఏదో ఎవరో చెప్తే మేము పెట్టుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళ దగ్గరికి పోవాల్సిన అవసరం కూడా లేదు మాకు. అందరూ మాకు కావాల్సిన వాళ్ళే. కాబట్టి దీని మీద, ఇటువంటి దాని మీద మీరు బురద చల్లొద్దని మనవి చేస్తూ, దయచేసి ఇంతటితో ఆపాలని మేము కోరుకుంటూ సెలవు.
నేను జయలింగారెడ్డి, మాజీ కౌన్సిలర్, జార్జి పరేషన్ క్లబ్లో మెంబర్ను. 110 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ క్లబ్బు ప్రొద్దుటూరికి తలమానికం. ఈ క్లబ్లో సోషల్ యాక్టివిటీస్, షటిల్ కానీ, టెన్నిస్ కానీ, క్యారమ్స్ కానీ, ఈ యాక్టివిటీస్ ఉండడం వలన ఎక్కువ నేషనల్ లెవెల్ నుంచి స్టేట్ లెవెల్, ప్రోత్సాహ బహుమతులు ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ క్లబ్ను డెవలప్మెంట్ చేసుకుంటూ వచ్చినారు. క్లబ్లో రిటైర్డ్ అయిన ఎంప్లాయీస్, నాన్ అఫీషియల్స్, అఫీషియల్స్ అని ఉంటారు. ఈ క్లబ్కు ప్రత్యేకత ఏం రాదు ఇది అంటే ఓన్లీ అఫీషియల్సే ఈ బాడీ ఎలక్ట్ చేసుకుంటారు. ఆ బాడీ ఎలక్ట్ చేసుకొని సెక్రటరీ ఆధ్వర్యంలో ఈ క్లబ్ జరుగుతుంటుంది. ఈడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు ఇంతవరకు ఎక్కడ జరగలేదు. ఈ క్లబ్ బయలా ప్రకారము, బయలాలో ఏ స్ట్రైక్ ఉంటే ఆ స్ట్రైక్ ప్రకారము ఆడుకుంటున్నారు. ఈ మధ్య ఆనవాయితీగా ఏమైందిరా అంటే ఈ క్లబ్బులను పేకాట క్లబ్బులుగా బయట ఎక్కడ ఆడుతున్నారో అక్కడ దాంట్లో తీసుకొచ్చి ఈ క్లబ్బుల మీద చిత్రీకరించి రాజకీయ ప్రయోజనాలు లబ్ధి పొందాలి అది ఇదనే ప్రయత్నం చేస్తున్నారే తప్ప ఏ రాజకీయ నాయకునికి ఎవరికి ఎలాంటి సంబంధము లేదు. పెద్ద పెద్ద ఆఫీసర్లు ఉన్నారు, డాక్టర్లు, లాయర్లు, లెక్చరర్స్, టీచర్స్, ఇంతమంది మనోభావాలు దెబ్బతీసే విధంగా ఈ రాజకీయంగా ఈ క్లబ్బును వాడుకుంటున్నారు. ఇలాంటి సందర్భాల్లో మీకు ఇది తగదు. ఏదన్నా అంటే రాజకీయం రాజకీయంగానే చూసుకోండి. మీరు ఏ వ్యక్తి అయినా ఈ క్లబ్లో ఏదైనా జరుగుతుంది అది ఇది అంటే ఇంటర్నల్ గా ఎంటర్ అయ్యి రికార్డు పరంగా చూపించి ఏదైనా పోలీస్ అధికారులకు ఫిర్యాదు చేయమని చెప్తున్నాం మేము. ఈ క్లబ్ గురించి 110 సంవత్సరాల క్లబ్ ఇది, ప్రొద్దుటూరికి తలమానికము. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదు. దయచేసి రాజకీయాలు ఏమన్నా ఉంటే రాజకీయాలుగా చూసుకోండి. క్లబ్బులో ఎలాంటి సందర్భము ఎవరికి ఏమీ లేదు. దీని గురించి బంగారెడ్డి గారు పునరాలోచించుకొని మళ్ళా మాకు వివరణ ఇవ్వాలి అది ఇది కూడా మేము చెప్తాము.